ఎన్నికల నిర్వహణపై గురువారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో కలెక్టర్ మాధవిలత జాయింట్ కలెక్టర్ తేజ్ తో కలిసి ఎన్నికల మీడియా పాత్రపై శిక్షణ కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా కలెక్టర్ కె మాధవిలత మాట్లాడుతూ జిల్లాలో సార్వత్రిక ఎన్నికల నిర్వహణ సజావుగా జరగడానికి తీసుకునే ఏర్పాట్లపై వివరించారు ఎన్నికల నిర్వహణపై ప్రతికూల వార్తలు ప్రచురించే సందర్భంలో సముద్రిత పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి దృష్టికి తీసుకువెళ్లి వాస్తవాలను మాత్రమే ప్రచురించాలని కోరారు అసత్తమైన కథనాల వల్ల ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉందన్నారు వాటికి సంబంధించి వివరాలను ఖచ్చితంగా ప్రజలకు ఓటర్లకు తెలియజేయాల్సి ఉంటుందని పేర్కొన్నారు. మీడియా సంబంధించి ఆల్ కి అలాగే అన్ని అప్లికేషన్స్ లో ఐటమ్ అప్లికేషన్స్ ద్వారా అన్ని ప్రాసెస్ చేస్తాము నామినేషన్స్ ప్రక్రియ జరుగుతుంది ఈవిఎంస్ ని రెడీ చేస్తాము ఈవిఎంస్ కి సంబంధించి ట్రైనింగ్ చేస్తాము తర్వాత పోస్టల్ క్యాలెంట్ హోమ్ ఓటింగ్ వివిధ రకాలైనటువంటి వర్గాల ఎలక్షన్స్ పర్సన్స్ ఆన్ డ్యూటీ తర్వాత సర్వీస్ వాటర్స్ తర్వాత ఆప్షన్ ఈ ఓటర్స్ ఈ విధంగా ఉన్నటువంటి వాళ్ళకి ఎసెన్షియల్ సర్వీసెస్ ఉన్న వాళ్ళకి పోస్టల్ క్యాలెంట్ ఇస్తాము పోలింగ్ కి ఒక రోజు ముందు

నియోజకవర్గంలో కూడా డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఉంటుంది అక్కడి నుంచి ఈవీఎంస్ పోలింగ్ స్టేషన్స్ కి పంపించడం జరుగుతుంది నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ నుంచి ఏదైతే ఎలక్షన్స్ మనకి పదిహేను వందల ఏడు పోలింగ్ స్టేషన్స్ లో ఎలక్షన్ కంప్లీట్ అయిన తర్వాత పోల్ కంప్లీట్ అయిన తర్వాత ఈ పోల్డ్ ఈవీఎంస్ ఏదైతే ఉంటాయో ఇవన్నీ కూడా రిసెప్షన్ సెంటరు స్ట్రాంగ్ రూమ్ కౌంటింగ్ సెంటరు మనం ఆదికవి నన్నయ్య యూనివర్సిటీలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఏడు నియోజకవర్గాలకి సంబంధించిన ఈవిఎంస్ అక్కడే పెడతాము అదేవిధంగా కౌంటింగ్ ప్రక్రియ కూడా ఆ నన్నయ్య యూనివర్సిటీలోనే చేపట్టడం జరుగుతుంది ఇరవై ఇరవై నాలుగు త్వరలో రాబోతున్నాయి కాబట్టి ఈ ఎన్నికలకి సంబంధించి తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీకి లో మనకి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి వీటన్నిటికీ సంబంధించి ఎన్నికల ప్రక్రియ అనేది ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది ఇటు ఓటర్ నమోదు కార్యక్రమము పోలింగ్ స్టేషన్స్ రెడీనెస్ పోలింగ్ సిబ్బందిని రెడీ చేయడము ఇవన్నీ కూడా ఈవీఎంస్ రెడీ చేయడం కూడా అన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది పాటు పొలిటికల్ పార్టీస్ ట్రైనింగ్ ఈ రోజు మీడియా వారికి కూడా ఎన్నికల ప్రక్రియ గురించి ట్రైనింగ్ అనేది మనం ఇచ్చాము సో మనకి జిల్లాలో టోటల్గా పదిహేను వందల డెబ్బై ఏడు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి అదే విధంగా పదహారు లక్షల ఓటర్లు సుమారుగా మన దగ్గర ఉన్నారు వీళ్ళందరూ కూడా ఇంకా ఎవరైనా మిగిలిపోయి ఉన్నా కూడా మనకి షెడ్యూల్ వచ్చేంత వరకు ఫామ్ సెవెన్ ఫామ్ ఎయిట్ తీసుకుంటాము అండ్ నామినేషన్స్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మనము ఫామ్ సిక్స్ ఎన్నికల ఓటర్ నమోదు కార్యక్రమం అనేది చేపట్టడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటర్గా నమోదు అవ్వండి విధంగా ఓటు హక్కు వినియోగించాల్సిందిగా కోరుతున్నాను అండ్ పబ్లిక్ మీడియాకి ప్రతి ఒక్కరికి కూడా ఈ ఎలక్షన్ అనేది మనకి ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్లో జరిగి నిష్పక్షపాతంగా ఎలక్షన్స్ జరగడానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని కోరుకుంటున్నాను ఈవీఎంస్ గురించి కూడా చర్యలు తీసుకోవడం జరుగుతా ఉంది అయితే ఇందులో భాగం ఏంటి అంటే నిన్న పొలిటికల్ పార్టీస్ జరిగింది ఎలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది ఈ రోజు మీడియా మిత్రులకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది ఎలక్షన్స్ ఇది ముఖ్యంగా ఎందుకంటే ఒకటి వచ్చేసి ఎవరి రోల్ ఏంటి అనేది తెలుసుకోవడానికి కోసం ఒకటి అసలు ఎలక్షన్ ప్రక్రియ అంటే ఎలా ఉంటుంది మీడియా రోల్ ఏంటి ఆఫీసర్స్ రోల్ ఏంటి అనే దాని గురించి ఈ ట్రైనింగ్ రోజు పెట్టడం జరుగుతుంది అంటే దీంట్లో ఏంటి అంటే ఓన్లీ అధికారులు మొత్తం రెడీ చేస్తారు ప్రాసెస్ వద్ద క్యాండిడేట్స్ కంటెస్ట్ చేస్తారు సో కౌంటింగ్ జరుగుతుంది రిజల్ట్ వస్తుంది అనేది మనం అనుకుంటాం కానీ ఏదైతే న్యూస్ పబ్లిక్ తెలుసుకుంటారో ఈ ప్రక్రియ గురించి కానీ క్యాండిడేట్స్ గురించి కానీ ఈ న్యూస్ అంతా కూడా ఎలక్షన్ డే రోజు కానీ లేదా కౌంటింగ్ డే రోజు కానీ పబ్లిక్ ఏదైతే తెలుసుకుంటారో అది కేవలం మీడియా ద్వారానే తెలుసుకుంటారు మీడియాలో కూడా ఏంటి ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా ఉంది ప్రింటింగ్ మీడియా ఉంది అండ్ మూడోది సోషల్ మీడియా ఉంది సో ఈ మూడు అంటే మా దగ్గర నుంచి మేము ఇవ్వకముందే అక్కడి నుంచైనా కూడా రాకముందే మీ దగ్గర నుంచి ఫస్ట్ న్యూస్ అయిపోతుంది అంటే పబ్లిక్ టోటల్లీ డిపెండెంట్ ఆన్ ది మీడియా